అన్న, ఇది ఏ ఊరే?
ఆ?
ఇది ఏ ఊరు ఇది?
సిద్దిపేట, సిద్దిపేట కరీంనగర్ హైవే రోడ్డు.
అరే అన్న, సిద్దిపేట ఎట్లా పోవనే?
సిద్దిపేట కూడా ఇదే రోడ్డే. అట్లా పోవచ్చు, ఇగో ఇట్లా పోవచ్చు.
ఎట్లా?
ఇగో ఇట్లా, ఇట్లా ఎడమ చేతికి పోవచ్చు, ఇటు కుడి చేతికి పోవచ్చు.
అరే, తోవ దొరుకుతలే సిద్దిపేటకు.
అరే, తీసుకోపోతారా? ఈ బండి మీద తీసుకోపోతారా?
ఇప్పుడు ఇటా సిద్దిపేటకు ఇటా?
ఇటు కూడా వస్తుంది, ఇటు కూడా వస్తుంది, రెండు చోట్ల వస్తుంది.
అరే.
కళ్ళు తాగనీకి వచ్చినా, కళ్ళు తాగుతావా?
కళ్ళు దొరుకుతాయా?
దొరుకుతాయి. ఇగో చెట్లు ఇవన్నీ అవే చెట్లు, ఇగో. చెట్లు ఇగో.
అరే, చెట్లు అవే కదా?
ఆ.
అంటే చెట్లకు కాస్తా కళ్ళు?
అవునే, చెట్లకేంచి వస్తుంది.
ఎట్లా?
ఇప్పుడు తాగాలి ఇప్పుడు. కోతాడు ఉంటుంది, పరుపుతాడు ఉంటుంది, కర్రల కళ్ళు ఉంటుంది.
ఆ.
ఇప్పుడు తాగనీకే పోతున్నా నేను, వస్తాను.
ఏం కాదు?
కళ్ళు.
ఏ.
బాగుంటుందన్నా?
ఏ, సిద్దిపేటకు పోను, ఆగమైనా?
అరే, తీసుకోపోతా నేను, ఒక గ్లాస్ తాగి చూడు ఎట్లుంటుందో. మీ ఊళ్ళో చెప్పాడా ఎట్లుందో, మా సిద్దిపేట కళ్ళు ఎట్లుందో చెప్పు. సరేనా అన్నా?
ఆ?
మా సిద్దిపేట కళ్ళు ఎట్లుందో చెప్పే మీ వాళ్ళకు. నీ బస్ స్టాండ్లో పెడతా సిద్దిపేటలో.
ఆ, సిద్దిపేటకు పోనే.
అరే, తీసుకుపోతానే నేను సిద్దిపేటకు. ఇగో ఎల్లమ్మ గుడి, ఇగో ఇది. ఇగో రేణుక ఎల్లమ్మ గుడి ఇది. ఆ? ఓ, మేము గిన్నే ఉంటాం. ఇగో ఈ హరిహర రెసిడెన్సీలో, ఈ పక్కకు.
ఎడా?
అదంతా హరిహర రెసిడెన్సీ, అదంతా. ఓ రెసిడెన్సీలో ఉంటాం ఆడ. మొత్తం చెట్లే, కళ్ళు చెట్లు. ఆ. కళ్ళు తాగి చూడు, నెక్స్ట్ టైం ఇడికే వచ్చి తాగుతావు నువ్వు, ఓకేనా?
ఏడికి ఇడికి వచ్చి తాగుతారా?
ఆ.
చెట్లు ఏడుంది?
అవి ఏందా, అవన్నీ చెట్లు కావా? అవన్నీ ఏంది? కళ్ళు చెట్లు. అవన్నీ కళ్ళు చెట్లు. ఎల్లమ్మ టెంపుల్ పక్కన చెట్లు కావా? ఆడున్నాయి చెట్లు ఇంకా బావు.
ఇప్పుడు ఈ రోడ్ ఎటు పోతుంది?
కరీంనగర్ పోతుంది, కరీంనగర్ హైవే.
ఎటు?
ఇది సిద్దిపేట పోతుంది. ఇది హైదరాబాద్ రోడ్ ఇది. ఇది హైదరాబాద్ రోడ్ పోతుంది, ఇది కరీంనగర్ హైవే.
అరే, తోవ దొరకలేదా?
నర్సాపూర్ చౌరస్తాలో ఉన్నాయి మనము. నర్సాపూర్ చౌరస్తా ఎల్లమ్మ టెంపుల్ ఇది.
అరే, నర్సాపూర్ చౌరస్తా అంటే మన మెదక్ సైడ్ నర్సాపురమా?
అది కాదే, ఇది కూడా నర్సాపురం అంటారు. ఒక ముంగట బోర్డు ఉంటుంది, కరీంనగర్ హైవే నర్సాపూర్ రోడ్డు. నువ్వు ఎటు పోవాలి నేను కరెక్ట్ చెప్పు.
తెలియదన్నా.
నీకు దండం పెడతా నీకు. బస్ స్టాండ్లో వదిలేస్తా. ఇగో బస్ స్టాండ్లో, సిద్దిపేట బస్ స్టాండ్లో వదిలేస్తా, ఆడ కూర్చో. ఇంకే, ఈ రోడ్డు మీద బస్సు లాగా ఇక్కడ.
ఆపరా?
ఆపరు, ఆపరు, నేను బస్ స్టాప్లో వదిలిపెడతా, బస్ స్టాప్ రా. ఓ, తాగుతా కొంచెం, కళ్ళు తాగుతా కొంచెం. దాన్ని తాగనీకే పోతున్నా. కళ్ళు.
ఛాయా?
కళ్ళు, కళ్ళే.
కళ్ళు అంటే ఏంటిది?
అరే, గా చెట్లకు కాత ఏందే, కుండలు కట్టలే?
సరే.
కుండలు కట్టలేదా? అలా కళ్ళు వెళ్తుంది.
అలా కళ్ళు వెళ్తుందా?
చెట్టు కట్టు కదా, ఆ కళ్ళు పడుతుంది. దాన్ని తీసి మనకి ఇద్దరు తాగాలి మనం. సరేనా? దా. వస్తావా? రోడ్డు మీద బస్సులు ఉంటాయి, ఎవరు ఆపరేడా?
ఇది ఆపరా బస్సు రేడా?
ఆపరు, ఆపరు. ఇగో ఈ బండి మీద తీసుకోవద్దా? బండి మీద తీసుకో, ఆడ వదిలేస్తా నేను బస్ స్టాప్లో.
అరే అదే ఎటు పో, నాకేం అర్థమవుతలేదు.
లిఫ్ట్ పోవాలి, ఓడి చేయడు, లిఫ్ట్ గిఫ్ట్ ఓడి చేయడు. హైవే రోడ్డు యాక్సిడెంట్ అయితే ఈడ.
ఆ?
సరేనా? బస్ స్టాప్లో వదిలిపెడుతుందా? బస్ స్టాప్లో, బస్ స్టాప్లో పెడతారా అన్న? ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఇన్నే ఉంటాను, ఎవరు తీసుకోవాలి నేను. నేను కలుదాని పోతున్నా.
అరే ఆ,
ఆ? నువ్వు తాగుతాంటే ఒక గ్లాస్ తాపిస్తా. సరే, టేస్ట్ చూడు మా కళ్ళు సిద్దిపేటది ఎట్లుంటుందో.
బాగుంటుందా?
బాగుంటుంది, తాగి చూడు రాదే. నువ్వు అయితే ఒక గ్లాస్ తాగి రాదే, నచ్చితే.
తింపదు కదా?
తింప తింపది.
ఆ?
తింప తింప తింపది. నువ్వు తాగు, గ్లాస్ తాగి తెలుస్తుందిగా. ఇంకో గ్లాస్ తాగితే నువ్వు ఇంకో గ్లాస్ తాగు, ఏమైంది? ఇంకేంది?
నేను సిద్దిపేట పోనే.
సిద్దిపేట వదిలిపెడతాడు ఆయన, నిన్ను వదిలిపెడతా సిద్దిపేటలో. సరే, హైవే ఎవ్వరు ఆపరేడా.
అరే ఇది ఏడైతే నాకు ఏం అర్థమవుతలేదు తవ్వేది.
అందుకే నీకు సిద్దిపేట బస్ స్టాప్లో వదిలిపెడతా. వస్తావా? ఇన్నే ఉంటా.
ఆ?
ఉంటావా? వస్తావా నాతోని?
రమ్మంటావా?
రా అన్న, తీసుకోపోతారా? బస్ స్టాప్లో వదిలిపెడతా అంతేగా. బస్ స్టాప్ వదిలిపెడితే సరిపోతుందా?
అరే బస్ స్టాండ్ వదిలిపెట్టు అత్త.
వదిలిపెడతా.
బస్ స్టాండ్లో పోయినాక మళ్ళీ ఎటు పోతుంది నేను?
ఆ?
బస్ స్టాండ్లో వదిలిపెట్టినాక మళ్ళీ ఎటు పోవాలి?
నాకు తెలియదు నువ్వు ఎటు పోతావు. నువ్వు ఆకేది నువ్వు బస్ స్టాప్లో వదిలిపెట్టమన్నావా?
అరే నేను ఎటు పోవాలి నాకు అర్థమవుతలేదే.
అరే నీకు అర్థమవుతా నేనేం చేయాలన్నా? నేను కళ్ళదానికి వచ్చినా.
ఆ? అరే
నేను కళ్ళదానికి వచ్చినా, కళ్ళు తాగి పోతా. అది పక్కనే గిన్నె ఉంటా నేను. నువ్వు సిద్దిపేట బస్ స్టాప్లో వదిలిపెట్టావా? వదిలిపెడతా నేను. ఇంకేంది?
ఇప్పుడు నేను ఎటు పోవాలి నాకు అర్థమవుతలేదు. బస్ స్టాండ్ పోతే బస్ మళ్ళీ ఏ బస్ ఎక్కాలి?
ఇక నీకు అర్థం కాకపోతే నేనేం చేయను. ఇగో ఈడ కూర్చో, మా వంత దగ్గర పోతాను నీకు. సరేనా?
అరే ఎక్కించిన బస్ స్టాండ్ పోతుంది కానీ
వదిలిపెడితేనే మా వంత దగ్గర కలిసి వస్తా. కూర్చో, మా సీనా ఉన్నాడు పోయేస్తా. మా సీనా నుండి పోయేస్తా. బండ్లు చూసి ఎట్లా పోతే గుర్తొస్తాడు.
ఇక్కడ బస్ లాగా ఏడా?
ఆగే ఆగే ఆగే. ఎట్లా పోతుంది చూసినావా? చూస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఎటు పోకు, వదిలిపెడతా బస్ స్టాప్లో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs లింగమూర్తిని. ఇది చిన్న కామెడీ, మా దుర్గన్న అని చెప్పేసి ఫ్రెండ్. మరి ఇక్కడ కరీంనగర్ టు హైదరాబాదు బైపాస్లో ఉన్నాం. మరి మా LGM Vlogs ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నా. మరి మీరు ఎలా ఉన్నారు? మరి సంక్రాంతి పండుగ సంబరాలు ఎట్లా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేమైతే చాలా సూపర్గా చేసుకున్నాం. మరి మీరు కూడా బాగా చేసుకున్నారని చెప్పి అనుకుంటున్నాను. మరి రేపు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ ఉన్నది. మరి చాలా గర్వకారణం మన భారతదేశానికి. మరి మీరు కూడా ఎవరైనా వెళ్తున్నారా ఫ్రెండ్స్ అయోధ్యకి? మరి వెళ్ళేవారు మంచిగా దర్శించుకుని రండి. చూసారా ఫ్రెండ్స్, సిద్దిపేటలో మన హైదరాబాద్ కరీంనగర్ హైవే ఎంత ఫుల్ రష్ ఉందో చూసారా ఫ్రెండ్స్. మరి రోడ్ క్రాస్ కావాలంటే కూడా చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.